That's why I am viral వయ్యారే.
Tollywood young sensational heroine Sreeleela మళ్ళీ ఫామ్లోకి వచ్చేసింది. వరుస ఫ్లాప్లతో కొన్ని నెలల గ్యాప్ తీసుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు క్రేజీ ఆఫర్స్ అందుకుంటుంది. ఈసారి tollywood పై కాకుండా ఇతర ఇండస్ట్రీలపై కన్నేసింది. ముఖ్యంగా కోలీవుడ్లో ఈ ముద్దుగుమ్మకు వరుస అవకాశాలు తలుపు తట్టుతున్నాయి. ఇక్కడ ఏకంగా స్టార్ హీరోల సరసన జోడీ కాబోతోంది. ఒకవైపు చేతి నిండా సినిమాలు ఉన్నా సరే మరోవైపు కోలీవుడ్లో కూడా బిజీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా ఆమెకు ఒక గోల్డెన్ ఆఫర్ వచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
That's why I am viral వయ్యారే.
Dancing queen Sreeleela గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదటి సినిమాతోనే సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు హీరోయిన్ గా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. అందులో ఆమె చేసిన ఫస్ట్ movie పెళ్లి సందడి ఒక్కటే హిట్ టాక్ అందుకుంది. ఆ తర్వాత రవితేజతో నటించిన ధమాకా బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకొని ఆమెకి వరుస అవకాశాలను తీసుకొచ్చింది.
రోజు మార్చాలి రా చేతి గాజులు, నల్లి మూలాలి రా సన్న జాజులు.
ఇక ధమాకా తర్వాత Sreeleela నటించిన సినిమాలు అనుకున్న ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. దీంతో కొన్ని నెలలు గ్యాప్ తీసుకుని ఇప్పుడు మళ్లీ వరుస సినిమాలు చేస్తూ బిజీ అవుతోంది Sreeleela. ఓవైపు చేతినిండా సినిమాలు ఉన్నా సరే మరోవైపు కోలీవుడ్ లో బిజీ అయ్యేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే Sreeleela కి తాజాగా ఓ గోల్డెన్ ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Sreeleela తెలుగులో 2-3 భారీ ప్రాజెక్టులలో నటిస్తూ బిజీగా ఉంది. ఓవైపు తెలుగులో వరుస సినిమాలు చేస్తూ ఉన్నా కూడా తమిళంలో భారీ ప్రాజెక్ట్స్ లో నటించే ఛాన్స్లను అందుకుంటోంది. తాజాగా కోలీవుడ్ స్టార్ శివకార్తికేయన్తో ఈ ముద్దుగుమ్మ బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించే ఛాన్స్ అందుకుందట. ఇటీవల అమరన్ movie తో సంచలన విజయాన్ని అందుకొని మద్రాసి చిత్రంతో కమర్షియల్ సక్సెస్ సాధించిన శివకార్తికేయన్ ప్రస్తుతం సుధా కొంగర దర్శకత్వంలో పరాశక్తి అనే సినిమా చేస్తున్నారు. ఇది శివకార్తికేయన్ కెరీర్ లో 25వ సినిమా కావడం విశేషం. డిఫరెంట్ కాన్సెప్ట్ తో రూపొందున్న ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్స్ రవిమోహన్, అథర్వ మురళి కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాలోనే Sreeleela హీరోయిన్ గా నటిస్తోంది. ఇందులో శివకార్తికేయన్ సరసన జోడీ కడుతోంది. అన్నట్టు Sreeleela కి ఇదే కోలీవుడ్ ఎంట్రీ movie కావడం విశేషం. రాజకీయ నేపథ్యంతో రూపొందున్న ఈ సినిమాకి జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకుంది. కాగా ఈ సినిమా తర్వాత వెంటనే శిబి చక్రవర్తి దర్శకత్వంలో శివకార్తికేయన్ నటించబోతున్నారు. ఇంతకు ముందే వీరిద్దరి కాంబినేషన్ లో డాన్ లాంటి సూపర్ హిట్ చిత్రం రూపొందింది. దీంతో వీరి కాంబోలో రాబోతున్న రెండవ సినిమా కావడంతో ఈ సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. నవంబర్ నెలలో ఈ movie సెట్స్ పైకి వెళ్లబోతోంది. అనిరుద్ ఈ movie కి సంగీతం అందిస్తున్నారు. ఈ movie లో కూడా హీరోయిన్ గా Sreeleela ఛాన్స్ కొట్టేసినట్లు కోలీవుడ్ లో ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఒకవేళ ఈ వార్త కనుక నిజమైతే Sreeleela పంట పండినట్లే అని చెప్పొచ్చు. అలాగే కోలీవుడ్ లో ఒకేసారి రెండు భారీ హిట్ సినిమాలు తన ఖాతాలో పడతాయని అభిమానులు కూడా అభిప్రాయపడుతున్నారు.
ఇక ప్రస్తుతం తెలుగులో చూసుకుంటే రవితేజ సరసన మాస్ జాతర సినిమాలో నటించింది. అక్టోబర్ 31న ఈ movie ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ధమాకా లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత రవితేజ Sreeleela జోడి కలిసి నటిస్తుండటంతో మాస్ జాతరపై మంచి అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ చేసిన ప్రమోషనల్ కంటెంట్ కూడా సినిమాపై హైప్ పెంచింది. మరి రిలీజ్ అయ్యాక ఈ సినిమా ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి.
దిల్లు డీజేలు పెట్టేసుకుంటాది.